హరే కృష్ణ, హర హర గంగే, జయ జయ గంగే, హర హర గంగే, జయ జయ గంగే. ప్రయాగరాజ్కి చూడండి, భక్తుడు పరిపాలిస్తే రోడ్లు ఎలా ఉంటాయో, ఏర్పాట్లు ఎలా ఉంటాయో, ప్రశాంతత ఎలా ఉంటుందో, అద్భుతం. ఆధ్యాత్మిక నగరం, ప్రశాంతం ప్రశాంతం. మ్యాటర్ ఉన్నోడు వాటర్తో కూడా రెవెన్యూ ఎలా తీస్తాడో చూడండి. దాదాపు రెండు లక్షల కోట్ల పైన రెవెన్యూ ఈ కుంభమేళ వలన ఈ నెలన్నరలో వస్తుంది. మనం ఈ దేశం బాగుండాలి, ఈ ధర్మం బాగుండాలి, లోకమంతా బాగుండాలి అనేటువంటి గొప్ప కోరికతో జీవిద్దాం. ఈ దేశానికి ధర్మానికి ఏం చేద్దామని ఆలోచిద్దాం, దానికోసం ప్రయత్నం చేద్దాం. భరతమాత యొక్క ఒడిలో చేరే లోపులో ప్రతి గుడిలో భగవద్గీతని భాగవతాన్ని వినిపిద్దాం. మన హిందూ సంఘటనని లోకానికి చూపిద్దాం. హైందవులందరినీ కలుపుదాం. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా. భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచును, తనివి తీర జనులకెల్ల జ్ఞాన సుధలు దొరుకును. అడ్డుగోడ లేని సమ సమాజమెచట వరలునో, హృదయాంతరాల జనితమౌ సత్యమెచట వరలునో. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా.
हाँ, हम फोन लगावे जात रहन, पहुँच गए हैं, कहाँ है? तो तू कैसो जौन बा जे कैलाश चक्की चौराहा आ जा। हाँ।
ఈ ప్రయాగరాజ్ మాకు యోగం ఉండబట్టి భగవంతుడి యొక్క కృపా విశేషం చేత ఇప్పుడు అడుగు పెట్టగలిగాం.
आ, कहत हई उन्हें सढ़ुआइन के बैठाए जा, सिविल लाइन साइड से अंदर करवाए जा भैया, या एक नंबर साइड उनका पूछ ला कई नंबर से बात चली।
అంటే ఇంతకుముందు చాలాసార్లు రావడం వేరు, మహాకుంభకు వచ్చాం, అర్ధ కుంభకు వచ్చాం. ఇప్పుడు ఈ రెండు వేల పదమూడు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు ఇది భగవంతుడు యొక్క కృపా విశేషం చేత రాగలిగాం.
चार बजे तुम दूसरा दूसरा हो जाए उनका जाना। हाँ,
గంగామాత యొక్క, యమునామాత యొక్క కృప దయ.
उन्हें बैठाए जा, छोड़ दे और
మనం మన దేశాన్ని ఇలా ప్రశాంతంగా ఉంచుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం.
का कहते
మీరు చూశారు కదండి, రోడ్ల పక్కన ఎటువంటి చెత్త లేదు, ఏ దరిద్రం లేదు,
नहीं यार, एक बात तो अनुराग बैठा के लाई आए हैं वहाँ लौंडा आदमी तो तू ना ले जाए पौआ।
ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతతను కాపాడుకుందాం. ఎప్పుడైతే ఎడారి మతాలు పెరుగుతాయో ప్రశాంతత పోద్ది, కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతాయి, దేశం విచ్ఛిన్నం అయిపోతుంది. మన గతంలో జరిగింది మళ్ళీ జరగకుండా చూద్దాం.
अरे तो कहा लड़कवा उठा के लिया है रामपुर
ఏ ఇతర ఎడారి మతస్థుడైనా సరే ఈ దేశానికి లాయల్గా ఉంటే దేశం రాయల్గా ఉంటుంది.
मो, मोटरसाइकिल से जाए।
అంతేగాని ఇతర దేశాలకు జై కొడితే ఈ స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి ఇతర దేశాలకు జై కొట్టేవాళ్ళు ఇతర దేశానికి వెళ్ళండి.
जेठलाल चौराहा पास कैलाश चक्की चौराहा बा, वहीं चला जाओ, वहीं गाड़ी रोड सब मिल जाएंगी।
ఈ దేశం యొక్క మేలు కోరేవాళ్ళు ఈ దేశంలో ఉండండి. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
नहीं फिर वहाँ से जाए कैसे लोग?